అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. ప్రపంచంలో ఎక్కడా లేని దేవాలయం మన భాగ్యనగరంలో ఉంది. ఇప్పుడు ఆ దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాం. ఈ నా హిందూ దేశంలో ప్రతి దేవతామూర్తికి దేవాలయాలు చాలా ఉన్నాయి. కానీ ఆ యమధర్మరాజు కూడా దేవాలయం ఉంది. ఆ యమర యమధర్మరాజు దగ్గర చిట్టాలు రాసే చిత్రగుప్తుడికి దేవాలయం ఉందన్న సంగతి మీకు తెలుసా? ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలంటే నాకు చాలా కుతూహలంగా ఉంది. ఎందుకంటే నా చిట్టా కూడా ఆయనే రాస్తున్నాడు కదా. ఒకసారి గట్టిగా దండం పెట్టుకొని కొంచెం మంచిగా రాయమని చెప్తాను. మీరు కూడా మీ చిట్టాలు ఎలా రాశాడో ఆ చిత్రగుప్తుని ఒకసారి పలకరించండి. ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఈ దేవాలయాన్ని ఒకసారి దర్శించండి. దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందామా?
మన హైదరాబాద్లోని చార్మినార్కి అతి చేరువలో ఈ దేవాలయం ఉంటుంది. కందికల్ గేట్ దగ్గర ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆ పోలీస్ స్టేషన్ దాటి కొంచెం ముందుకు వస్తే కుడి వైపున ఈ చిత్రగుప్తుని దేవాలయంకి సంబంధించిన బోర్డు మనకు కనపడుతుంది. ఇలా కుడివైపుకు తిరగగానే మనకు ఎదురుగా దేవాలయం కనపడుతుంది. మనం యమధర్మరాజుకి గుడి చూసుంటాం, రావణాసురుడికి కూడా గుడి చూసుంటాం. మరి యమధర్మరాజు పక్కనే ఉండి మన పాప పుణ్యాలన్నీ లెక్కలు రాసి ఆయనకు అప్పగించే చిత్రగుప్తుని గుడి ఎక్కడైనా చూశాడా? నిజంగా చెప్తున్నాను, ఈ చిత్రగుప్తుకి కూడా గుడి ఉంది. ఈ చిత్రగుప్తుని దేవాలయంలో ఇంకా ఏ ఏ దేవతామూర్తులు కొలువై ఉన్నారో కూడా మీకు నేను చూపిస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చిత్రగుప్తుడి గుడి కూడా మన హైదరాబాదులోనే ఉందని చాలామందికి తెలుస్తుంది. మనం దేవాలయం ప్రాంగణంలోనికి అడుగుపెట్టగానే ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తాడు. జై హనుమాన్. ఎంత చక్కగా ఉన్నారో కదా స్వామి. రాతికే ఈ ఆంజనేయ స్వామి వెలిసారట. ఎంత చక్కగా ఉంది కదా. ఈ దేవాలయంలో ప్రతిదీ ఒక ప్రత్యేకతే. సింధూర వర్ణంలో చక్కగా దగదగా మెరిసిపోతున్నారు ఆ ఆంజనేయ స్వామి. ఇక్కడ స్వామివారికి ప్రదక్షిణ చేయడానికి కూడా వీలుగా ఉంది. మంగళవారాలు, శనివారాలు చాలామంది భక్తులు ఈ స్వామిని దర్శించుకుంటారు. జై హనుమాన్, జై శ్రీరామ్.
ఈ దేవాలయ ప్రాంగణంలో ఎంత పెద్ద హనుమంతుడి విగ్రహము ప్రతిష్ఠించారో ఒక్కసారి దర్శించుకోండి. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే నవగ్రహాలని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. పేరుకు ఇది చిత్రగుప్తుడి దేవస్థానం అయినప్పటికీ ఎంతో మంది దేవుళ్ళని ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. దగ్గర దగ్గర ఒక ఆరు ఉపాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆంజనేయ స్వామి దర్శనము, నవగ్రహాల దర్శనం అయిపోయింది కదా. ప్రధాన దైవం చిత్రగుప్తుడు, ఇంకెందుకు ఆలస్యం, ఆయన దర్శనం చేసేసుకుందాం. ఈ దేవాలయం ఆవరణలోని శివ పంచాయతీ దేవాలయాన్ని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. కుటుంబ సమేతంగా శివయ్య ఇక్కడ కొలువున్నాడు. మనం సాధారణంగా చూస్తాము వినాయకుని గుడి సపరేట్గా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి సపరేట్గా, అమ్మవార్లు పక్కన ఉండడం, ఇక శివలింగం సపరేట్గా ఉండడం చూస్తాం. అలా కాకుండా ఇక్కడ కుటుంబ సమేతంగా అందరినీ ఒకే చోట దర్శించుకోవచ్చు. మనం కూడా మన కుటుంబంలో ఏదైనా ఇబ్బంది ఉన్నా, అనారోగ్య సమస్యలున్నా ఇక్కడికి వచ్చి స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకం చేస్తే అన్ని కోరికలు నెరవేరుతాయని ఇక్కడి భక్తుల నమ్మకం. ఈ ఆలయం అంతా విశేషమే, అందులో శివయ్య ఇంకా విశేషం. ఇప్పుడు మనము శ్రీరామచంద్రమూర్తి దేవాలయాన్ని దర్శించుకుంటున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీరామ సేతు శిల. లంకలో ఉన్న సీతమ్మ కోసం శ్రీరాముడు వారధి నిర్మించాడు. ఆ వారధి నిర్మాణానికి ఈ శిలలనే ఉపయోగించారు. వీటి ప్రత్యేకత ఏంటంటే నీళ్ళల్లో తేలుతూ ఉంటాయి. జై శ్రీరామ్. ఈ వీడియో చూసేవాళ్ళు ఒక్కసారి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి ఎంత అందంగా ఎంత సుందరంగా ఉన్నారో ఒక్కసారి దర్శించుకోండి. ఇక్కడ సీతమ్మ వారికి చక్కటి చీర కట్టారు. సీతా లక్ష్మణ సమేతంగా శ్రీరామచంద్రుల వారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఒక్కసారి దర్శించుకుందాం. ప్రధాన దైవం చిత్రగుప్తుడు. వారి దర్శనం కోసమే కదా మనందరం ఎదురు చూస్తున్నాం. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, నాతో రండి. ఎంత సంతోషంగా ఉందో తెలుసా, నేను మొట్టమొదటిసారి ఈ చిత్రగుప్తుడి దేవాలయాన్ని చూడడం, ఈ దేవుణ్ణి దర్శించుకోవడం. ఈ ఆలయమే చాలా ప్రత్యేకంగా ఉంది. ముందుగా మూల విరాట్ని అలా చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తుంది. ఈ దేవాలయానికి ఎదురుగా కూర్మం మనకు కనిపిస్తుంది. కూర్మం అంటే తాబేలు కనిపిస్తుంది అన్నమాట. మధ్యలో మండపం లాగా ఉంది కదా, ఆ మండపంలో ఇక్కడ తాబేలు మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ భక్తులందరూ వచ్చి అయ్యగారి సమక్షంలో దీపారాధన చేస్తారు. ఇదే మండపంలో ఆంజనేయ స్వామి కూడా మనకు దర్శనమిస్తాడు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చిత్రగుప్త దేవాలయం ఆల్ ఓవర్ ఇండియాలో, తెలంగాణలో మన కందికల్గేట్ ప్రాంగణంలో ఉంది. ఇది వచ్చేసి గుడి దేవాలయం వచ్చేసి రెండు వందల యాభై సంవత్సరాల గుడి. అప్పట్లో నిజాం పరిపాలించిన గుడి. చిత్రగుప్తుడు చిత్రగుప్త స్వామి ఎవరు అంటే యమధర్మరాజు అసిస్టెంట్ చిత్రగుప్తుడు, చిట్టాలు రాసేవాడు, మన జాతకాలు మారేసేవాడు చిత్రగుప్తుడు. ప్రతి ఒక్క జీవన చరిత్ర మొత్తం చిత్రగుప్త స్వామి మొత్తం రాతలు రాస్తాడు. అతనికి ఇద్దరు భార్యలు. ఫస్ట్ భార్య వచ్చేసి ఈరావతి, నలుగురు కొడుకులు. సెకండ్ భార్య వచ్చేసి దక్షిణావతి, ఎనిమిది మంది కొడుకులు. ఫస్ట్ భార్య ఈరావతి, సెకండ్ భార్య దక్షిణావతి, పన్నెండు మంది సంతానం. అతని సంఖ్య ఏడు. అతని వాహనం తాబేలు. అతని వారం బుధవారం. బుధవారం బుధవారం బ్రహ్మముహూర్తంలో అభిషేకాలు ఉంటాయి. మబ్బుల three thirty, five thirty, seven thirty three batches ఉంటాయి బ్రహ్మముహూర్తంలో. ఆరోగ్యం కోసం కానీ, సంతానం కోసం కానీ, వివాహం కోసం కానీ, ఎలాంటి ఇబ్బందులున్నా ఏడు బుధవారాలు అభిషేకాలు చేస్తారు స్వామివారికి. రాహు దోషం, కేతు దోషం, కుజ దోషం, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా రాహుకేతుకు అధిపతి చిత్రగుప్త స్వామి అన్నమాట. అలా ఏడు బుధవారాలు అభిషేకాలు చేస్తారు, ఏడు ప్రదక్షిణాలు చేస్తారు, ఏడు దీపాలు వెలిగిస్తారు అలా అన్నమాట. చిత్రగుప్తుని విద్యాపన కూడా ఉంటది. విద్యాపన ఏంటంటే సంవత్సరం సంవత్సరం ఇంట్లో పూర్తి చేసుకుంటారు విద్యాపన. నోము పట్టుకుంటారు, రథసప్తమి నాడు నోము పట్టుకుంటారు. అది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇంట్లో నోము చెల్లించుకుంటారు. అక్కడ నోము చెల్లించుకున్న తర్వాత ఇక్కడ వచ్చి పూర్తి చేసుకుంటారు. దాన్ని విద్యాపన అంటారు. సాహిత్యం, స్వయం పాకం, బియ్యము, రెండు చీరలు అమ్మవార్లకు, జాకెట్ పీసులు, నువ్వుల లడ్డు అంటే స్వామివారికి ఇష్టం, ఒడి బియ్యం పోస్తారు అమ్మవార్లకు, ఇవన్నీ పూర్తి చేసుకుంటారు. అప్పుడు సమాప్తమైనట్టు. ఏడు బుధవారాలు అభిషేకాలు చేస్తారు. ఏడో బుధవారంలో స్వామివారికి వస్త్రాలు తెస్తారు. అప్పుడు భక్తుల ముంగట వాళ్ళు తెచ్చిన బట్టలు కట్టించి అప్పుడు ఆడికి సమాప్తమైనట్టు. తర్వాత నీకు రిజల్ట్ వస్తుంది. అలా అన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణం. ఈ దేవాలయం వచ్చేసి నేను ఆరు సంవత్సరాల నుంచి ఈ దేవాలయంలో చేస్తున్నాను. నా మా పేరు వచ్చేసి తరుణ్ చారి. అలా అన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు. ఓం మహాపరమేశ్వరాభ్యో నమో నమః. ఈరావతాభ్యో నమో నమః. కర్పూర నీరాంజనం సమర్పయామి. మహాపరమేశ్వరాభ్యో నమో నమః. చిత్రగుప్త స్వామి నమో నమః. కర్పూర నీరాంజనం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ. ఓం యాని కాని చ పాపాని జన్మ అంతకృతాని చ తాని తాని ప్రదక్షిణం ప్రదక్షిణం పదే పదే పాపోం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవాత్ రాయనాంకుపమే దేవాశరణ అగదవత్సర్య అన్యదాచరణం నాస్తి తమేవాశరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష పరమేశ్వరి రక్ష రక్ష శ్రీ మహాచిత్రగుప్త సాందేవతాభ్యో నమో నమః. ఆత్మ ప్రదక్షిణ పంచ నమస్కారం సమర్పయామి. శుద్ధ మనసా వాచ కారాభ్యం కరుణాభ్యం ఇతి అదష్టాష్టాంగ నమస్కారం కృత్వాం శివార్పణం శుభం శ్రీ మహాచిత్రగుప్త సాందేవతాభ్యో నమో నమః. పరమేశ్వరాభ్యో నమో నమః. లక్ష్మీదేవతాభ్యో నమో నమః. నిత్యావసర ప్రాప్తిరస్తు తదాస్తు.
పరమేష్టాక్ష ప్రాప్తిరస్తు, మహాలక్ష్మి ప్రాప్తిరస్తు, లక్ష్మీరాక్ష ప్రాప్తిరస్తు, ఇచ్చనసుర ప్రాప్తిరస్తు, మహాలక్ష్మీరాక్ష ప్రాప్తిరస్తు తదాస్తు. శివార్పణం శుభం. మణిగణరాక్ష ప్రాప్తిరస్తు, పరమేష్టాక్ష ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తిరస్తు, ధనలక్ష్మి ప్రాప్తిరస్తు, పరమేష్టాక్ష ప్రాప్తిరస్తు తదాస్తు. అకాల ముత్యనం సర్వవ్యాధి నివారణం సమస్త పాపాశకరం పాదోదకం పావనం శుభం శుభకరం పరమేశ్వరి పాదోదకం పావనం శుభం.
ఈ చిత్రగుప్తుల వారి ఆలయం పక్కనే ఇంకొక ఉపాలయాన్ని మనం ఇప్పుడు దర్శించుకుందాం. ఇప్పుడు అయ్యప్ప స్వామి దేవాలయాన్ని దర్శించుకుందాం. స్వామియే శరణమయ్యప్ప. పద్దెనిమిది మెట్లు ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ మూల విరాట్ విగ్రహం ఎంత బాగుందో చూశారు కదూ. మాలధారణ చేసుకునేటప్పుడు పడి పూజలు నిర్వహిస్తారు కదా. ఈ దేవాలయంలో చాలా మంది పడి పూజలు నిర్వహిస్తుంటారు. పక్కనే వినాయకుడిని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. ఓం గం గణపతియే నమః. ఈ దేవాలయంలో ఎన్ని నాగప్రతిమలున్నాయో ఒక్కసారి దర్శించుకుందాం. ఈ దేవాలయ ప్రాంగణంలో శ్రీ లలితాంబికా దేవి కాత్యాయని మాతని మనం దర్శించుకుంటున్నాం. ఇదే దేవాలయంలో శ్రీకృష్ణ స్వామిని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా ఇక్కడ దేవాలయం ఉంది. ఒక్కసారి ఆయనకి భక్తితో నమస్కరించుకుందాం. చూశారు కదా చిత్రగుప్తుల స్వామి వారి దేవాలయం చాలా అద్భుతంగా ఉంది కదూ. ఇది రెండు వందల యాభై సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయం. ఇప్పుడు మనం చూస్తున్న చెట్టు జమ్మి చెట్టు. ఇది ఆంజనేయ స్వామి దేవాలయాన్ని ఆనుకుని ఉంటుంది. చూశారు కదా, ఎన్నో చిత్రాలు చేసే చిత్రగుప్తుడు, మన చిట్టాలన్నీ రాసే చిత్రగుప్తుడు. ఈ అద్భుతమైన దేవాలయాన్ని మీరందరూ కూడా దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పునః దర్శన ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.